ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము స్థితి ప్రకరణము అంటే మున్ముందు రాబోయేట కాలంలో ఎప్పుడైతే అత్యంత నిర్మలమైనటువంటి సత్యపదాన్ని నీవు ఎరుగుతావో, నీవు ఆ సత్య విషయాన్ని గురించి తెలుసుకుంటావో, అప్పుడే ఈ యొక్క శబ్దము అర్థము వాచ్యవాచకమైనటువంటి పదాలను నీవు పూర్తిగా వదిలివేయగలుగుతావు. అంతేకాదు, ఉపదేశ్యమైనటువంటి బ్రహ్మమును ఉపదేశించడం కోసం అంటే ఏదైతే జ్ఞానైకమైనటువంటి బోధ కొరకు బ్రహ్మమును ఉపదేశించుట కొరకే ఈ సత్యార్థ సత్యం యొక్క శాస్త్రార్థ బోధన కొరకు ఉపదేశింపదగినది. అంటే అది దేని కొరకు అంటే అగ్నుల నిమిత్తమే, అజ్ఞానముతో నిండిపోయినటువంటి వారి కోసమే. అంతేకాని భేదంతో కూడుకొని వాక్ ప్రపంచమంతా కూడా వారి కోసమే, అజ్ఞానంతో నిండినటువంటి వారి కోసమే ఇది కల్పించబడింది. అంతేకాని ఓ రామా, మరి ఏ అవిద్యాజనితమైనటువంటి అగ్నులకు ఉపదేశించే నిమిత్తమే శబ్దము దాని యొక్క అర్థము మొదలైన రూపమైన ఈ ప్రపంచమంతా కూడా కల్పించబడింది. కానీ కేవలము పరమార్థ స్థితి ఎందుండు జ్ఞానుల కొరకైతే కానే కాదు. కలనామల మోహాది కించిన్నాత్మని విద్యతే నీరాగం బ్రహ్మ పరమం తదేవేదం జగత్స్థితం. విషయోన్ముఖత్వ సంస్కారము కర్మ మోహాదులు ఏవి కూడా ఆత్మయందు ఒకంత కూడా లేవు. ఆత్మయందు ఏమేమి కొంచెం కూడా లేకుండా ఉన్నవి అంటే విషయాలు పట్ల మరి మునిగి ఉండడం కానీ, లేదా సంస్కారాలు అంటే వాసనలు, కర్మాలు, వాటి యొక్క ఫలితాలు, దానికి మోహపడిపోవటాలు, ఇటువంటివి ఏవి కూడా ఆత్మ వస్తువునందు ఇవేవీ లేవు. బ్రహ్మము రాగరహితమైనది, అసలు దానికి రాగద్వేషము అనేటువంటిది లేదు. బ్రహ్మము అనేటువంటిది నిరామయమైనది. పరమమైనటువంటి ఆ బ్రహ్మరూపం నందే ఈ జగత్తు స్థితి కలిగి ఉన్నది అని చెబుతూ, అంతేకాదు పాపరహితుడివైన ఓ రామచంద్ర, ఈ విషయమునందు విచిత్ర రూపమున అనేకమైనటువంటి ఉపాయాలతోటి అనేక రకమైనటువంటి బోధలతోటి సిద్ధాంతకాలమున విస్తరించి నీకు నేను తెలియజేస్తాను. సిద్ధాంతకాలము అంటే అది నిర్వాణ షట్కమునందు అంటే ఈ యొక్క మనం చెప్పుకునేటువంటి అంశము చివరి స్థాయిలో నేను నీకు ఈ విషయం తెలియజేస్తాను. కాబట్టి ఈ సాధన అజ్ఞానము, ఈ మూలాజ్ఞాన రూపమైనటువంటి తమస్సు ఏదైతే ఉన్నదో అదంతా కూడా పరస్పర సహాయము చేత ఒకదానితో ఒకటి సహకరించుకోవడం చేత ఏంటది అంటే సాధనాజ్ఞానము, మూలాజ్ఞానము. సాధన చేసేటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో అది మూల అజ్ఞాన రూపమైనటువంటి తమస్సు కూడా మొత్తము అంటే జ్ఞానము అజ్ఞానము రెండు ఒకదానికొకటి సహాయం చేసుకోవడం వల్ల అనేక శాఖలుగా అది విస్తరిల్లి ఉన్నది. వాక్ ప్రపంచము లేకపోతే దానిని భేదించుటకి ఎవ్వరూ కూడా ప్రయత్నించడం సాధ్యం కాదు అని చెబుతూ, కాబట్టి రామ, అనేక జన్మల యందల సుకృతం చేత శుద్ధమైనటువంటి అంతఃకరణ రూపమున పరిణమిస్తుంది అని చెప్పి, ఏ విధంగా అనేక శరీరాలలో కూడా మనం చేసినటువంటి ఏ పుణ్య కార్యాలైతే ఉన్నవో వాటి ద్వారా మనకేమి వస్తుంది అంటే శుద్ధమైనటువంటి అంతఃకరణం వస్తుంది. మొట్టమొదట ఈ ఇంద్రియాలు మొత్తం జడాలే, కానీ ఈ జడమైనటువంటి ఇంద్రియాల కంటే అంతఃకరణాలు ఒకంత మేలు. ఆ అంతఃకరణము అంటే మనసు చేతే సంకల్పించటం, చిత్తము చేతనే చింతన చేయడం, జ్ఞానం ద్వారానే మొత్తం ఎరగడం, బుద్ధి ద్వారా నిశ్చయించడం, మరి అహంకారం ద్వారా మరి నేను నాది అనేటువంటి కర్తృత్వ భోక్తృత్వాలను చెందడం. అలాగే ఈ జ్ఞాన మనసు బుద్ధి చిత్త అహంకారాలు అనేవి ఏ విధంగా అంటే అనేక జన్మల యందు చేయబడినటువంటి పుణ్య విశేషాల చేత ఆ సుకృతములు మంచి కార్యాల కోసం జ్ఞానం కోసం చేయబడేటువంటి ఏ ప్రయత్నముతో కూడినటువంటి కర్మ అయితే ఉన్నదో దాని ద్వారా అంతఃకరణాలు మొత్తం కూడా శుద్ధి పడిపోతాయి. అప్పుడు మనసు శుద్ధమైనటువంటి సంకల్పాన్నే చేస్తుంది, చిత్తము దైవాన్నే చింతిస్తుంది, అహంకారము సర్వము దైవము తప్ప మరొకటి లేదు అని చెప్తుంది, బుద్ధి అదే సత్యము అని నిశ్చయిస్తుంది. జ్ఞానము ఈ విధంగా ఊర్ధ్వంగా ఉన్నతంగా పయనిస్తుంది. ఆ కారణంగానే అదే అంతఃకరణం. ఎటువంటి అంతఃకరణం అంటే శుద్ధ పడిపోయినటువంటి అంతఃకరణం ఆ రూపంగా పరిణమించి అలాగ మార్పు చెందుతుంది. చెంది స్వనాశార్థముద్యుక్తమగునదీను అగు అంటే తన యొక్క నాశము. ఏ విధంగా తనకు తాను నేను అనేటువంటి భావన, నాది అనేటువంటి భావన ఏదైతే ఉన్నదో ఇదంతా అవిద్యే, అజ్ఞానమే అని తెలియడం చేత ఏమవుతుంది, దానిని వదిలివేయటము, వర్జించి వేయడము, నశింపజేసుకోవడము, ఆ సంకల్పాలు లేకుండా చేసుకోవడము అనేటువంటి ప్రయత్నపూర్వకమైనటువంటి ఉత్తమమైనటువంటి అంటే ఉపదేశము మొదలైనటువంటి వాక్ ప్రపంచము ద్వారా లేదా అవిద్య ద్వారా కూడా సర్వదోష వినాశిని అయినటువంటి విద్య అంటే జ్ఞానము అనేటువంటిది కోరబడుతుంది, వాంఛింపబడుతుంది అని చెబుతూ, అంతే శామ్యతే హస్త్రమస్త్రేణ మలేన క్షాళ్యతే మలః శమం విషం విషేణ ఇతి రిపుణా హస్యతే రిపుః. అస్త్రం అస్త్రము చేతే శమిస్తుంది కదా. ఏ విధంగా మనం ఒక అస్త్రం వేసాం, ఆ అస్త్రాన్ని ఆపాలి అంటే ఇంకొక అస్త్రం దానికి సంధిస్తే అది దారి మళ్ళుతుంది. అలాగే దానిని ఆపాలి అంటే మరొక అస్త్రం అవసరమవుతుంది. ఆ అస్త్రము మరొక అస్త్రము చేత మాత్రమే అది క్రింద పడిపోతుంది. అంతేకాదు క్షారముద్ర మృత్తిక చేతనే మాలిన్యం తొలగుతుంది కదా. అంటే ఉప్పు పులుపు కలిపినటువంటి మట్టి చేత మాత్రమే చిలుము మొదలైనటువంటి మురికి తొలగిపోతుంది. అలాగే విషము విషము చేతనే శమిస్తుంది. ఏ విధంగా విషం పెట్టారు, ఆ విషాన్ని శమింపజేయటానికి విరచటానికి మరొక విషాన్ని ప్రయోగించి మొదటి విషాన్ని నశింపజేయటం. అంతేకాదు శత్రు వినాశనం దేని ద్వారా జరుగుతుంది అంటే శత్రువు చేతనే సంభవిస్తుంది. అలాగే ఈ అవిద్య ఎలా నశిస్తుంది అంటే అవిద్య అవిద్య చేతనే నశిస్తుంది అని చెబుతూ, అంతేకాదు ఓ రామ, ఈ మాయ తన యొక్క వినాశము చేతనే ఆనందము గొల్పునది అయి ఉన్నది. ఈ మాయ ఏం చేస్తుంది? తను నశించడం చేతనే అది ఆనందాన్ని ఇస్తుంది. దీని యొక్క స్వభావం ఏంటి అంటే దృగ్గోచరము కాకుండా ఉంటుంది. ఇది కంటికి కనబడేటువంటి స్వభావం కలిగినది కాదు, కానీ ఇది దృష్టి పదమున వచ్చుటతోడనే నశించిపోతుంది. ఇది కంటికి కనపడేది కాదు, కానీ ఎప్పుడైతే దృష్టి పదము అంటే మనసుకు తగులుతుందో ఆ తగిలినప్పుడు వెంటనే కూడా జ్ఞానం అనేటువంటిది ఆశ్రయించినప్పుడు ఇది కాస్త నశించిపోతుంది, మాయా అబద్ధము అనేది. అయితే ఈ మాయ వివేకాన్ని ఆచ్ఛాదిస్తుంది. అంటే ఏ జ్ఞానమైతే ఉన్నదో అది ఆ జ్ఞానము దానిని కప్పివేస్తుంది. అంటే అనేక జగత్తులను ఉత్పన్నం చేస్తూ ఉన్నది, కానీ దీని యొక్క రూపమేమిటో తెలియకున్నది. ఈ అబద్ధముతో కూడినటువంటి ఈ మాయ ఏం చేస్తుంది? అనేక రకాలైనటువంటి జగత్తులు అంటే లేనిదే ఉన్నట్లుగా ఊనుకొని ఉన్నప్పుడు అటువంటి దానికి సత్యమని భావించి దాని యందు నెలకొని దాని యందు స్థిరవాసన కలిగినటువంటి వానికి అనేక జగత్తులు అంటే జగత్తు అంటే శరీరమే కదా. అట్లాగే అనేక మంది శరీరాలు, అనేక ఉపాధులు, సర్వ జీవకోటి కూడా ఉపాధుల రూపంలో వస్తూ పోతూ ఉండేటువంటిది ఏదంటే అదే జగత్తు. ఆ జగత్తుని ఏది ఉత్పన్నం చేస్తుంది అంటే మాయే ఉత్పన్నం చేస్తుంది. ఎందుకు? ఆ మాయే తెలివిని, దైవికమైన తెలివిని కప్పివేస్తుంది, అనేక రకాలైనటువంటి శరీరాలను కల్పింపజేస్తుంది. కానీ దీని రూపమేమిటి అని విచారించి చూస్తే అసలు దానికి రూపమే లేదు. ఎందుకు? మాయ అంటేనే లేనిది కదా.
ఆహా, దీని కార్యమైనటువంటి ఈ జగత్తు ఎట్లా సంభావితముగాను ఆశ్చర్యంగాను ఉన్నదో వీక్షించు రామా. ఏ విధంగా ఎలా పుడుతోంది, మరి ఎంత ఆశ్చర్యంగా ఉన్నది. లేకనే ఉన్నట్లుగా వేళ్ళూనుకొని స్థిరపడినట్లుగా, తానే సత్యమైనట్లుగా, తన యందే అన్ని ఉనికి కలిగి ఉన్నట్లుగా, ఏ విధంగా ఎంత ఆశ్చర్యచకితంగా ఇది అసత్యము అంటే నమ్మసత్యం కాకుండా ఎంత స్థిరంగా ఉన్నట్లు ఉన్నదో చూడు రామా, ఒకసారి దానిని విచారించు అని చెబుతూ, అంతేకాదు ఇది అవలోకింపమి చేతనే ఈ మాయ స్ఫురిస్తుంది. ఈ మాయ ఎప్పుడు స్ఫురిస్తుంది? దాని యొక్క నిజతత్వం తెలియనంతసేపు కూడా మాయే సత్యముగా కనబడుతుంది. ఎప్పుడైతే అవలోకించినా అసలు ఇది సత్యమేనా అని ఎప్పుడైతే విచారిస్తారో అప్పుడు అవలోకించినంతనే అది నశించిపోతూ ఉన్నది. అంటే అపరిజ్ఞాత రూపమునే అది విజృంభిస్తుంటుంది. అంటే దీనికి ఏ విధంగా అపరిజ్ఞాత అంటే లేకనే ఉన్నట్లుగా కనబడుతూ అది ఆ విధంగా విస్తారంగా విజృంభిస్తుంది ఈ మాయ అనేటువంటిది. అంతేకాదు, అహోను ఖలు చిత్రేయం మాయా సంసార బంధని అసత్యేవాతి సత్యేవా స్వజ్ఞానం విహితం తయా. ఆహా, ఈ విచిత్ర సంసార బంధం కలగజేసేటువంటి మాయ ఎంత అపూర్వమైనది. ఎప్పుడు పూర్వం లేనిది. ఎందుకు లేదు? పూర్వం జ్ఞానం ఉన్నప్పుడు ఇది లేనిది. జ్ఞానం ఉంటే ఇది లేదు. జ్ఞానం లేని సమయంలో మాత్రమే ఇది ఉంటుంది. కాబట్టి ఈ విచిత్ర సంసార బంధాన్ని కలగజేసేటువంటి మాయ ఎట్టి అపూర్వమైనది అంటే గతంలో లేనిదే కదా. అసత్యమై ఉన్నప్పటికీ ఇది ఎలా కనపడుతుంది? సత్యంగానే భాసిస్తుంది. ఎట్టి మిథ్యాజ్ఞానం ఇది రచించిందో చూడు. ఎటువంటి అవిద్యకు లోబడినటువంటి అజ్ఞానం యొక్క చాతుర్యం ఇంత జగత్తు రచించిందో చూడు రామయ్య అని చెబుతూ, అంతేకాదు అక్షరమగు ఈ మాయ అభిన్నమును పరమపదమును అయిన పరమాత్మయందు క్షరము అంటే అక్షరము అంటే నశించనిది, శాశ్వతమైనది. అక్షరమైన ఈ మాయ అభిన్నమును, అక్షరమగు ఈ మాయ అభిన్నమును పరమపదము అగు పరమాత్మయందు అంటే అక్షరమైన పరమాత్మ పదమందు ఈ మాయ అనేటువంటిది అభిన్నము అంటే పరమాత్మ కంటే ఇది భిన్నమైనది కాదు. క్షరమును విశాలమును అగు ఈ భేదమంతయు కూడా విస్తరింపజేస్తూ ఉంటుంది. క్షరము అంటే నశించిపోయే స్థితి కలిగి విశాలముగా ఉండి వస్తూ పోతూ ఉండేటువంటి హెచ్చు తగ్గుల వ్యత్యాసముతోటి ఇది విస్తరించి ఉన్నది. కాబట్టి ఇది క్షరము అక్షరము స్వరూపుడైన పురుషుని కంటే, అంటే క్షరాక్షర స్వరూపుడైనటువంటి పురుషుని కంటే కూడా ఇది అతీతమై పురుషోత్తమ రూపంలోనే కనబడుతూ ఉంటుంది.
రామ, పరమార్థ స్థితి యందు ఈ మాయ లేదు అనే నిశ్చయాన్ని కలిగి ఆచార్య, వేద, తర్క స్వానుభవముల చేత ఉద్దీప్తమగు భావన చేత నీవు జ్ఞానివవ్వు. అలా జ్ఞానివై జ్ఞేయమైనటువంటి ఆత్మస్వరూపము ఎప్పుడైతే నీవు తెలుసుకుంటావో అప్పుడే నా వాక్యము, నేను చెప్పబడినటువంటి ఈ వాక్యము ఆశయము కూడా చక్కగా ఎరుగగలుగుతావు అని చెబుతూ, దేని ద్వారా? ఆచార్యుల యొక్క, గురువుల యొక్క బోధ ద్వారా, వేదం అంటే ఈ యొక్క విషయాలను తెలియడం ద్వారా, ఏది తెలుసుకోవలసిందో దాన్ని తెలియడం ద్వారా, తర్కించి ఎటువంటి వితర్క కుతర్కాలు అనేటువంటివి కాదు. ఇక్కడ జ్ఞాన సంబంధమైనటువంటి తర్కం ఎవరితో? తన యందు తానే, దానినే కదా విచారణ అంటాము. అటువంటి విచారణతోటినే ఏ విధంగా ఆ విచారం ద్వారా వానికి ఏమి రూఢిపడుతుంది? ఏది సత్యమో అది రూఢిపడుతుంది. ఆ రూఢిపడినటువంటి తత్వాన్నే కదా స్వానుభవము అంటాము. ఆ స్వానుభవం ద్వారా వానికి లోపల నుండే ఉద్దీప్తము అంటే జ్ఞానమ భావన అనేటువంటిది పుట్టుకొస్తుంది. ఆ జ్ఞానం కలిగినటువంటి వాడివై జ్ఞేయమైనటువంటి ఆత్మస్వరూపము సర్వవ్యాపకమై ఏకరసమాత్రమైనటువంటి ఏ పరబ్రహ్మతత్వము అయితే ఉన్నదో ఆత్మస్వరూపాన్ని నువ్వెప్పుడైతే తెలియగలుగుతావో అప్పుడే నా వాక్యం నేను చెప్పినందుకు నీవు ఈ విధంగా జ్ఞానమునందు ఆరూఢుడివై ఉండాలి అనేటువంటి నా యొక్క ఆశయము అనేటువంటిది చక్కగా నువ్వు ఎరుగగలుగుతావు అని చెబుతూ, కానీ ప్రబుద్ధుడువు కానంత వరకు కూడా మా వాక్యాల చేత అవిద్య లేదు అని మాత్రము నిశ్చయింపుము. ఏ విధంగా ప్రబుద్ధుడవు, బుద్ధుడవు అంటే ఏదైనా సత్య విషయమునందు నిశ్చయ జ్ఞానం కలిగి ఉండడం. ప్రబుద్ధుడవు అంటే ఇంకా దాని యందు రూఢిపడి ఉండడం. అది కానంత వరకు కూడా నీవు అంటే ప్రయత్నంలోనే ఉంటావు. కాబట్టి మేము చెప్పేటువంటి ఈ వాక్యాల చేత అవిద్య లేనిదే అని మాత్రం తెలుసుకో. అసలు అవిద్య అనేటువంటిది ఏ తావునందు ఎక్కడా లేదు. ఎందుకు అవిద్య ఉన్నది అంటే మరి విద్య ఏమిటి? ఇక్కడ రెండు వస్తువులు లేవని కదా మొదటి నుండి మనం చెప్పుకుంటున్నాము. అందుకని నీవు గొప్ప జ్ఞానవంతుడివి, జ్ఞేయ వస్తువు నువ్వు అయ్యేటంత వరకు కూడా మేము చెప్పేటువంటి విషయాలతోటి ఈ అవిద్య అనేటువంటిది ఎప్పటికీ లేనిదే అని నిశ్చయం కలిగి ఉండు అని చెబుతూ, ఏదిదం దృశ్యతాం యాతం మానసం మననం మహత్ అసన్మాత్రమిదం యస్మాన్ మనోమాత్ర విజృంభితం. మనస్సంబంధమును మనస్సు యొక్క మననము చేత అంటే మన యొక్క మనస్సు యొక్క సంబంధం దేనితో ఉన్నది? అన్నింటితో ఉన్నది. ఎందుకు? దాని యొక్క రచనే కదా ఇది. మానసికమైనటువంటి సంకల్పాల ద్వారే కదా ఇదంతా సృజనగా కలిగింది. అయితే ఈ మనస్సు యొక్క సంబంధాన్ని మరి మనసు యొక్క మననము చేతనే ఆ మనసు తన యొక్క విషయాన్ని తనే మననం చేయడం, స్మరిస్తూ ఉండడం చేత విశాల రూపమున అది ఉదయించినదియే అయినా ఈ దృశ్యమంతా కూడా మరి దేని యొక్క విలాసము అంటే మనోవిలాస మాత్రమే అవడం చేత ఇదంతా కూడా మానసిక సంబంధమైనదే కాబట్టి సత్తు కాకుండా ఉన్నది, అంటే మొత్తం అసద్రూపమే అయి ఉన్నది అని చెబుతూ ఈ జగత్తు మాయామయము అంటే మాయతో నిండిపోయినది, లేకనే ఉన్నట్లుగా కనబడుతున్నది. ఏ విధంగా అంటే వస్తుంది, మరి కొంత సమయం ఉండి మరి వెళ్ళిపోతుంది, మళ్ళీ పోయింది పోతుందా? లేదు, వస్తుంది. వచ్చింది స్థిరంగా ఉంటుందా? ఉండదు. ఈ విధంగా వచ్చిపోయేటువంటి ఎల్లప్పుడూ కూడా చరమైనటువంటి స్థితిని కలిగి ఉండేదే కాబట్టి ఇదంతా కూడా మాయతో నిండిపోయినది. అయితే అబద్ధమే అయ్యున్నది అనే నిశ్చయము ఎవనికైతే ఆ అంతరంగమున అది స్థిరపడుతుందో అతడే మోక్షభాగుడవుతాడు, వాడే మోక్షాన్ని మరి పొందగలుగుతాడు అని చెబుతూ చలాచలా కృతిర్యాయ దృష్టిరాబద్ధ భావన సా సమగ్ర జగద్భూతం ఖగ బంధన వాగుర. చంచలమైనది బాహ్యం యొక్క అర్ధభావన రూపమైన ఏ దృష్టి అయితే ఉంటుందో ఆ దృష్టియే ప్రపంచమునందు జీవులు అనునట్టి పక్షులను బంధించి వేస్తుంది. ఎందుకు? చంచలమైనటువంటి బాహ్యార్థ ఈ యొక్క దృశ్య సంబంధమైనటువంటి అర్థ రూపమైనటువంటి దృష్టి ఏదైతే ఉంటుందో అంటే మాయయందు నమ్మి మాయయందు స్థిరపడి వచ్చిపోయే వాటిని స్థిరమనుకున్నప్పుడు ఈ ప్రపంచంలో ఈ జీవులు అనబడేటువంటి పక్షులైతే ఈ పక్షులని ఎప్పుడూ కూడా ఇది బంధించేటువంటి వల లాంటిదే అయ్యున్నది అని చెప్తూ యస్వప్న భూమివద్భ్రాంతమసత్యద్వేక నిశ్చయ జగత్పశ్యత్య సక్తాత్మానా న దుఃఖే నిమజ్జతి. భూతకాలము, భవిష్యత్ కాలము, వర్తమాన కాలము ఇవన్నీ కూడా జగద్విషయమే కదా. ఈ కాల విషయము అనేటువంటిది భూత భవిష్యత్ వర్తమాన కాలము జగద్విషయమై ఎలా ఉంది? అసద్రూపమున కానీ సద్రూపమున కానీ ఒక దృఢమైనటువంటి నిశ్చయం చేసుకొని అసక్తమైన దాని యందు సంగబుద్ధి లేకుండా జగత్తును చూసేటువంటి వాడు దుఃఖములందు నిమగ్నుడు కాకుండానే ఉంటాడు. ఏ విధంగా అంటే స్వప్నభూమిలాగానే, అంటే కలలో అనుభవించినది మెలకువ వచ్చాక లేనట్లుగానే ఈ భ్రాంతి రూపమైనటువంటి ఈ జగత్తును ఎవడైతే అసత్తు అంటే మిథ్య, ఇది లేనిదే అని, లేకపోతే అధిష్టాన ఆత్మదృష్టి చేత సత్తు అని ఒక దృఢ నిశ్చయము కలిగి, ఇది అంటే కళ్ళలో నుండి లేచివి మెలకువలోకి వచ్చాక కళానుభవం లేనట్లుగానే ఈ యొక్క జగత్ సంబంధమైనదంతా కూడా అబద్ధమే అని నిశ్చయించడం కానీ, లేదు ఈ ఉన్నది ఏమై ఉన్నది పారమార్థికమైనటువంటి ఆ పరబ్రహ్మం కంటే ఇది వేరైనది కాదు అనే నిశ్చయము కానీ, అలాంటి దృఢ నిశ్చయము కలిగి దృశ్యమును ఏమాత్రము కూడా ఎటువంటి సంగదృష్టి లేకుండా, అంటే ఆసక్తము, దాని యందు ఆసక్తి లేకుండా, ఇచ్ఛాద్వేషాలు అనేది లేకుండా ఎవడైతే ఆ దృష్టితో చూస్తాడో అటువంటి వాడు ఎప్పటికీ కూడా దుఃఖంలో మునగనే మునగడు అని చెబుతూ, అంతేకాదు దేహేంద్రియాదులందు ఎవనికైతే అహంభావం ఉంటుందో అతడే తన యొక్క ఏకరూపము ఎరుంగమి. అంటే ఏకరూపము అన్నప్పుడు బాహ్యమునందు ఏది తనకంటే బాహ్యముగా ఎరగని కారణం చేత వాడు అవిద్యావంతుడే అవుతాడు. ఎందుకు? తన యొక్క దేహము యందు దేహేంద్రియాల యందు కూడా ఈ అవయవాలు నావి, ఈ దేహము నాది అనేటువంటి వాడు తన యందు తనకి బయట కూడా ఏం చూస్తాడు అంటే ఈ యొక్క వస్తుతతినే చూస్తాడు. కాబట్టి వాడు అజ్ఞానముతో నిండినటువంటి వాడు అవిద్యావంతుడే అవుతాడు. అంతేకాదు అతడే దుఃఖాల యందు పాల్పడతాడు, వానికే దుఃఖాలు వేధిస్తాయి అని చెబుతూ సముద్రమందు ధూళి లేచి చందములా. ఏ విధంగా సముద్రమునందు ధూళి ఉంటుందా? ఉండదు, అది భూమి మీదే ఉంటుంది. సముద్రమునందు ధూళి లేని చందమున లేనట్లుగానే ఇటువంటి వికారము మొదలైన దోషాలు పరమపదమైనటువంటి ఆత్మ యందు ఉంటాయా? ఎప్పటికీ ఉండవు కదా. అలాగే ఈ యొక్క నామము రూపము వాటి అందలి ఏ చిద్భావన అయితే ఉంటుందో అది స్ఫటికమణి అందలి తాత్కాలికమైనటువంటి రంజనా మాత్రము వంటిదే అవుతుంది. ఏ విధంగా స్ఫటికంలో చుట్టూ ఉన్న వస్తువులు మరి ప్రతిబింబిస్తే ఏ విధంగా ఆ వస్తువు లేకపోతే స్ఫటికంలో అది ప్రతిబింబం రాదు. అలాగే ఈ చిద్భావన ఏ చిత్ సంబంధమైనటువంటి భావన ఉంటుందో ఆ భావన తొలగితే ఏముండదు అక్కడ అని చెబుతూ, అట్లాగే ఈ రంజనయు ఎప్పుడైతే ఈ రంజనా మాత్రము వంటిదే అని చెప్పుకున్నాము, కొద్దిపాటి క్షణకాలమైనటువంటి లేకనే ఉన్నట్లుగా ఊనుకొని ఆ ఉన్నదానిని చూచి ఆనందపడేటువంటి ఈ యొక్క వ్యవహారం కొరకు ఉత్పన్నమైనప్పటికీ కూడా ఇది ఏమాత్రము ఆత్మ కంటే వేరైనటువంటిది కాదు. ఇట్టి వ్యవహారం గనక లేకపోతే సూత్రాభావంబన వస్త్రము స్థితి పొందనట్లుగా శాస్త్రదృష్టియు స్థితి పొందకుండా ఉంటుంది. ఏ విధంగా సూత్ర అభావంబున అంటే దారాలు లేనటువంటి వస్త్రము ఏ విధంగా తయారవుతుంది? అలాగే దారము లేకపోతే వస్త్రము తయారు కాదు. అలాగే శాస్త్ర దృష్టి యందు కూడా స్థితి పొందకుండా ఉంటుంది. ఏది? అటువంటి వ్యవహారం లేకపోయినట్లయితే. ఎందుకు అంటే ఈ వ్యవహారం కొరకు ఉత్పన్నమైనప్పటికీ కూడా వాడు ఆత్మ కంటే వేరు కాడు. ఎలాగంటే దారాలు లేకపోతే వస్త్రం తయారు కాదు. ఆత్మ సంబంధమైనటువంటి పరమాత్మ వస్తువు సర్వవ్యాపకం కాకపోతే ఈ చెప్పుకునేటువంటివి అన్నీ కూడా ఏమీ ఉండవు అని చెబుతూ, అందుకే శాస్త్రదృష్టి స్థితి పొందకుండా ఉంటుంది. అనుభవం లేకపోతే శాస్త్రము అనేటువంటిది స్థిరపడలేము అని చెబుతూ, అంతేకాదు ఊహ్యమానోహ్య విద్యాయామాత్మా నేహోపలక్ష్మ్యతే అంటే అవిద్యా ప్రవాహమును కొట్టుకొని పోవుచున్నటువంటి జీవుడు ఏ ప్రపంచమునందైతే ఆత్మజ్ఞానము లేనిచో మరి వాడు స్వాత్మానుభవాన్ని, వాని యొక్క స్వానుభవాన్ని వాడు పొందుతాడా? పొందలేడు. అది పొందాలి అంటే ఆత్మజ్ఞానము తప్పనిసరిగా వాడు స్థిరపడి ఉండవలసిందే. ఆత్మజ్ఞానానుభవము శాస్త్రార్థముల చేతనే సంప్రాప్తమవుతుంది. శాస్త్రం చూడలేదు, వానికి దాని యందు ఈ విధంగా చేరించాలి, ఈ విధమైనటువంటి నడవడిక కలిగి ఉండాలి, ఇటువంటి సాధనను ఏర్పాటు చేసుకోవాలి, పెద్దలను ఆశ్రయించాలి, సాధు శుశ్రూష చేయాలి అనే విషయం అనేటువంటిది ఇవన్నీ దేని ద్వారా తెలుస్తాయి? శాస్త్రము ద్వారానే తెలుస్తాయి. పోనీ శాస్త్రాన్ని చదివేటువంటి సత్తా వాని దగ్గర లేదు. శాస్త్రం యొక్క పఠన ఎక్కడ జరుగుతుందో అక్కడ వాడు విన్న మాత్రం చేతనైనా చాలా విషయాలు తెలుస్తాయి. దాని ద్వారా వానికి ఆత్మ అనేటువంటి ఒక వస్తువు ఉన్నది, అది సర్వవ్యాపకమైనది, అంటే అది మన యందు కూడా ఉన్నది, దాని వలనే దేహం కదులుతుంది, ఈ తెలివి పనిచేస్తుంది, సర్వము కూడా ఆత్మమయమే అనే విషయాన్ని, ఈ జ్ఞానాన్ని పొందాలి అనే అనుభవం దేని ద్వారా వస్తుంది? శాస్త్రాలను అనుసరించినప్పుడు మాత్రమే సంప్రాప్తిస్తుంది. అందుకే ఆత్మజ్ఞానానుభవం దేని ద్వారా కలుగుతుంది అంటే శాస్త్రముల యొక్క అర్థములు చేత వానికి అది సంప్రాప్తమవుతుంది. కాబట్టి రామ, ఆత్మప్రాప్తి గనక లేదనుకో, అవిద్యా నది అంటే అవిద్య అపారవారంగా ప్రవహిస్తుంది. ఆ నదిని దాటాలి అంటే వానికి ఏం కావాలి అంటే ఆత్మప్రాప్తి అనేది కావాలి. అంటే అసలు సత్యము అనేది తెలిస్తే కదా అసత్యము అనే నదిని దాటడానికి. అసత్యాన్ని దాటాలి అంటే సత్యం అనేది ఒకటి తెలిసి ఉండాలి. అప్పుడు ఈ సత్యాన్ని నేను అనుసరించాలి అంటే అప్పటిదాకా వాడు దేని ఎందైతే మునిగి ఉన్నాడో ఆ అజ్ఞానాన్ని వాడు పోగొట్టుకోగలగాలి. అది పోగొట్టుకోగలగాలి అంటే వాడికి సత్య వస్తువును గురించి తెలియాలి. అలాగే ఆత్మప్రాప్తి అనేటువంటిది లేకపోతే అవిద్య అనబడేటువంటి నదిని వాడు దాటలేడు అని చెప్తూ ఆ ఆత్మలాభమే అక్షయ పదము అని చెప్పబడుతుంది. అంటే అది ఎప్పటికీ నశించనటువంటిది. ఆ మార్గాన్ని ఎవరైతే అనుసరించారో ఆ అనుసరించడం ద్వారా ఈ అవిద్య ఎక్కడి నుండి ప్రాప్తించిందో అనేటువంటి విషయం అటు ప్రక్కన పెడదాం. కానీ దీని మాలిన్యమే సంభవిస్తూ ఉన్నది కదా. ఏ విధంగా అంటే ఆత్మలాభమే అక్షయ పదము అని చెప్పబడింది. కానీ ఈ అవిద్య అంటే మనం ఏదైతే అజ్ఞానంతో కూడినటువంటి అస్థిరమైనటువంటి వస్తువును సత్యమని భావించేటువంటిదే అవిద్య. ఈ అవిద్య అనేటువంటిది ఎక్కడి నుండి వచ్చింది మనకు అంతకుముందు తెలియదు అనే విషయాన్ని, అందుకే అది అంత ప్రసక్తం కాదు, దానిని తీసి ప్రక్కన పెడదాం. అలా అయినప్పుడు దీని చేతనే మాలిన్యమే సంభవిస్తుంది కదా. అది ఎక్కడి నుండి వస్తుందో తెలియదు. దానిని గురించి తెలియకపోతే ఏమవుతుంది? దాని యొక్క మాలిన్యమే సంభవించి మళ్ళీ అజ్ఞానము అనే ఆవరణలోనే మునిగిపోతూ ఉన్నాం. నూనం స్థితి ముపాయాత సమాసాధ్య పదం స్థిత కుతో జాతేయ మితితే రామ మాస్తు విచారిణ. ఇది హృదయస్థానాన్ని ఆక్రమించి స్థితి పొంది ఉన్నది. అందువలన ఈ అవిద్య ఎక్కడ నుండి ఉత్పన్నమైనది అనే విచారము నీకు అవసరం లేదు రామా. ఎందుకు అంటే ఈ అవిద్య అనేటువంటిది హృదయ స్థానమునందే ఆవరించి అందే నిలబడి ఉన్నది. ఇది ఎక్కడి నుండి వచ్చింది అనే ఆలోచన నీకు అవసరం లేదు. ఇమాం కథమహం హన్మి తేషా తేస్తు విచారణ అస్తం గతాయాం క్షీణాయామస్యాం జ్ఞాస్యసి రాఘవ. కాబట్టి కానీ దీనిని ఎట్లు నశింపజేతును అని మాత్రమే విచారించు. ఇది ఎక్కడి నుండి వచ్చింది, ఏ రూపం కలిగి ఉన్నది, ఎంత పరిమాణం కలిగి ఉన్నది, ఇదంతా వద్దు, దాని యొక్క వివరాలు మనకు అవసరం లేదు. కానీ దీనిని ఏ విధంగా నశింపజేయగలను అనే విషయాన్ని మాత్రమే నువ్వు విచారించు. ఈ అవిద్య నశించినప్పుడు మాత్రమే దాని యొక్క యథార్థతత్వం అంతా కూడా నీకు సుబోధమవుతుంది, అది తెలిసిపోతుంది. దాని యొక్క నిజతత్వం నీకు తెలియాలి అంటే దానిని గురించి నువ్వు విచారించాలి. కాబట్టి ఈ అవిద్య ఎక్కడి నుండి పుట్టింది అనే విచారణ నీకు అవసరం లేదు రామా. దీనిని ఎట్లా నశింపజేయుదును అని మాత్రమే నీవు విచారించు అని చెబుతూ, అంతేకాదు ఇది ఎక్కడి నుండి వచ్చింది, ఏ రూపంలో ఉన్నది, ఎలా నశిస్తుంది అనే విషయాలన్నీ కూడా అప్పుడే నీవు బాగుగా తెలియగలుగుతావు. యథార్థముగా ఈ అవిద్య ఉన్నదా అంటే లేనిదే అవుతుంది. చూడనంత మాత్రము చేత దీనిని గురించి విచారించకపోతే జ్ఞాన యొక్క జ్ఞానము లేని కారణము చేత ఇదంతా కూడా ఈ విధంగా ఉన్నట్లుగా కనబడుతూ ఉంటుంది అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.